Welcome to ARK news.
ఎన్నికల ప్రచారం రోటిగూడ బీజేపీ. ఈ రోజు బుధవారం రోటిగూడ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉపాధి హామీ కూలీలను సందర్శించి మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేయడమైంది. మండల అధ్యక్షులు గుండవరపు మధుసూదన్ రావు, మంచిర్యాల జిల్లా కార్యదర్శి ఎంపీటీసీ కొంతం శంకరయ్య మోడీ చేసిన సంక్షేమ పథకాల గురించి వివరణ ఇచ్చారు. ఉపాధి కూలీలకు సగటు 300 రూపాయలు ఇవ్వాలని కోరారు. అదేవిధంగా ఇవ్వలేకపోతే మా తరపున మేము డిమాండ్ చేయగలుగుతామని హామీ ఇచ్చారు. ఆ గ్రామ కమిటీ బీజేపీ బూత్ అధ్యక్షులు మేడ అశోక్, ఉప్పు రాజన్న, కార్యదర్శి నీరటి శ్రీనివాస్, తూముల లక్ష్మీనారాయణ, బూత్ కోఆర్డినేటర్ మేడ నరసింహ, శివనూరు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు భరతపు శ్యామ్ సుందర్, ఉప్పు కమలాకర్, సభ్యులు సంద శ్రీనివాస్, పలే లచ్చన్న, కోతం తిరుపతి, ప్రధాన కార్యదర్శులు, కార్యకర్తలు తూముల రాజారెడ్డి, ఉప్పు గంగన్న పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అయిన గెడం నగేష్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని మరియు నరేంద్ర మోడీకి అండగా నిలిచి దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ గ్రామ కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
50 నుంచి 40 కోట్ల మంది చనిపోతారని ఆ WHO చెప్పడం జరిగింది. దానికి నరేంద్ర మోడీ గారు ఏం చేశారు తెలుసా? ఆయన నిద్రపోకుండా, శాస్త్రవేత్తలను నిద్రపోనీయకుండా 24 గంటల ల్యాబులలో కష్టపడుతూ ఆ కరోనాకు యాంటీవైరస్ కనుగొని మనందరికీ ఉచితంగా రెండు రెండు ఇంజక్షన్లు ఇప్పించిండు. ఇప్పించిండా, ఇప్పియలేదా? ఫ్రీగా మనకే ఇవ్వడమే కాకుండా ఏదైతే ప్రపంచంలో పేద దేశాలు ఉన్నాయో, ఆ వ్యాక్సిన్ తయారు చేయలేని బీద దేశాలు ఉంటాయి కదా, ఆ దేశాలకు కూడా ఉచితంగా పంపించేసిండు. అందుకే అటువంటి గొప్ప వ్యక్తి మన నరేంద్ర మోడీ. ఈరోజు నరేంద్ర మోడీకి పిల్లలు లేరు, భార్య లేదు, తల్లి ఉంటే ఈ మధ్య చనిపోయింది. ఆయన దేనికోసం కష్టపడుతున్నాడు? మన దేశం కోసం కష్టపడుతున్నాడు. ఇప్పుడు భార్య, పిల్లలు, సంసారం ఉంటే నాకు ఆస్తుపాస్తులు కావాలి, నేను సంపాదించుకోవాలి, నా పిల్లలు తరతరాలు బతికేటట్టు ఉండాలని ఆశ ఉంటుంది. కానీ ఈరోజు ఆశ ఉందా? లేదు. ఆయన ఉన్న ఇంత వయసులో కూడా ఆయన ఏం చేస్తుండు? రోజుకు 18 గంటలు కష్టపడుతున్నాడు. 18 గంటలు దేశం కోసమే ఆలోచిస్తుండు. ఈరోజు ప్రపంచంలో ఏ దేశం పోయినా కానీ నేను భారతీయుణ్ణి అని అంటే మీరు నరేంద్ర మోడీకి చేతులెత్తి నమస్కరించాలా అంటున్నారు. గతంలో మన ప్రాంతంలో, ఈ రోటిగూడ ప్రాంతంలో చాలామంది దుబాయ్, వేరే గల్ఫ్ దేశాలకు చాలామంది పోతుండే బతుకు తెరువు కోసం. ఇప్పుడు కూడా చాలామంది అక్కడనే ఉన్నారు. కానీ గత 10 సంవత్సరాల క్రితం పోతే అక్కడ పరిస్థితి ఏముండే? నేను భారతీయుని అంటే వీడేదో బతుకు తెరువు కోసం అక్కడ తిండి తిప్పలేక మా దగ్గరకు వచ్చి బతుకుతుండు అని ఒక కుక్క లెక్క, ఒక హీనంగా మనల్ని చూసేవారు.
పెట్టుకోవడానికి కూడా
భయం ఉండే. కానీ ఈరోజు ఏమైంది? నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఏ దేశంలో కూడా నేను భారతీయుని అంటే భారతీయులకు నమస్కారం అని ఇట్లా దండం పెడుతుండ్రు. అంటే అంత గొప్ప వ్యక్తి, మనల్ని పాలించే అంత గొప్ప గొప్ప వ్యక్తి కాబట్టి మనకు ఆ గౌరవ మర్యాదలు ఈరోజు మనకు దక్కుతున్నాయి. మీ అందరూ తెలుసు, 500 సంవత్సరాల కల మనది. ఏంటిది అది? అయోధ్య రామ మందిరం. 500 సంవత్సరాల నుంచి మనం కొట్లాడుతున్నాం. గతంలో మనకు అక్కడ అయోధ్యలో రాముడు ఉంటే ఆ రామ మందిరాన్ని అంటే పడగొట్టి వాళ్ళు మసీదు కట్టారు. 500 సంవత్సరాల నుంచి మనం కొట్లాడితే స్వతంత్ర భారతం 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్తోని కాలేదు, ఎవ్వరితోని కాలేదు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈరోజు రామ మందిరం మనం నిర్మించుకోగలిగినాం. మన భారతదేశంలో మన గుడి కట్టడానికే మనకు ఇబ్బందికరంగా ఉంది. అట్లా 500 సంవత్సరాల కల ఈరోజు మనకు నరేంద్ర మోడీ ద్వారా నెరవేరింది. ఇక్కడనే కాదు, ఇండోనేషియా తెలుసా? ఇండోనేషియా 90% ముస్లింలు ఉన్న దేశం. ఆ దేశంలో అక్కడ విమానాలు తిరిగే దాని పేరు ఏంటి తెలుసా? గరుడ. గరుడ అంటే ఏంది? పక్షి. మనం గరుడ పక్షి అంటాం చూసినావా? ఆ గరుడ పక్షి పేరు అది. అక్కడ మన లక్ష్మీ దేవత పేర్లు పెట్టుకుంటారు. అదే మన భారతదేశానికి వచ్చేసరికి ఇక్కడ హిందూ ముస్లిం అని విడదీస్తారు. అదే ముస్లిం దేశంలో మనకు ఈరోజు గుళ్ళు కడుతుండ్రు. సౌదీ అరేబియా అనే దేశంలో ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద గుడి ఈరోజు మన హిందూ దేవాలయం కడుతున్నారు. ఈరోజు అమెరికాలో మన దేవాలయాలు ఉన్నాయి. ఎందుకంటే అది నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ప్రపంచానికి ఒక విశ్వ గురువుగా ఆయన భావిస్తున్నారు. భారతదేశంలో పాలించే వ్యక్తి గొప్ప వ్యక్తి ఉన్నాడు కాబట్టి మనం అందరం ఆయనకు సపోర్ట్ చేయాలి. ఆయనకు మనకు ఆయన ఆ దేశం మనకు అండగా ఉండాలి. ఎందుకంటే <clears throat> ప్రపంచంలో ఏ దేశంలో కూడా యూత్ లేదు. 150 కోట్ల జనాభా ఉన్న దాంట్లో 45 నుంచి 50% ఈరోజు మన యువకులు ఉన్నారు. చైనాలో కూడా 150 కోట్ల జనాభా ఉంది, కానీ వృద్ధాప్యం రేట్ ఎక్కువ ఉంది. అక్కడ ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు దేశానికి కావాల్సింది ఏంటిది? యూత్, యువకులు ఉండాలి. ఇప్పుడు మనము మన సగటున ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళు మనం బ్రతకగలుగుతాం. కానీ యూత్ 20 ఏళ్ళ పిల్లడు ఉంటే ఆయన లైఫ్ స్టైల్ ఎంత ఉంటుంది? ఇంకా 60 ఏళ్ళు ఉంటుంది. మనది ఎంత ఉంటుంది? 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఇంకో 10 ఏళ్ళు 10 ఏళ్ళు అయిపోద్దా? మనది అయిపోద్దా? అందుకోసం దేశ భవిష్యత్తును గుర్తించి దేశాన్ని కాపాడాలి, దేశ రక్షణ మంచిగా ఉండాలి, మనకు ఎలాంటి యుద్ధాలు వచ్చినా కానీ ఎదుర్కొనే పరిస్థితులు ఉండాలంటే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండాలి. నరేంద్ర మోడీని గిట్ట ప్రధాని చేసినట్టుంటే యువత దేశం బాగుంటుంది, యువత భవిష్యత్ బాగుంటుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇవన్నిటిని మనం మెరుగుపరచుకోవచ్చు. రెండవది, <clears throat> మీ అందరికీ ఈరోజు ఉపాధి హామీ కూలి ఇస్తుందా? ఇస్తున్నారు కదా. నరేంద్ర మోడీ గారు 300 రూపాయలు పంపిస్తున్నారు. ప్రతి ఒక్క వ్యక్తికి 300 రూపాయలు ముట్టాలి. వీళ్ళు ఏం చేస్తుండ్రు? అది రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్, నరేంద్ర మోడీ డైరెక్ట్ ఇవ్వడు, రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాడు. రాష్ట్ర ప్రభుత్వం అనే ఉపాధి హామీ కూలీ అనేది ఏంటిది అని అంటే ఏదో పెద్ద పెద్ద రోడ్లు తయారు చేయడము, ఇక అచ్చినోడు ఓ 4 గంటలు ఆగకుండా పని చేయడం ఇది కాదు. గట్టిగా ఫ్రీగా పైసలు ఇవ్వద్దనే ఉద్దేశంతో మీ ఊరుకు సంబంధించిన చిన్న చిన్న మొక్కలు కట్ చేయడము, అంటే పిచ్చి మొక్కలు కట్ చేయడము, రోడ్డుకు నీట్గా ఉండాలి. ఎక్కడైనా చెత్త చెదరం ఉంటే దాన్ని క్లీన్ చేపించడము, తర్వాత కెనాల్లో రైతుకు సంబంధించింది ఉంటే అలా గడ్డి చెక్కేయడము, ఇవన్నీ నీట్గా చిన్న చిన్న, అంటే మన ఇంటి ఆవరణలో మనం ఎట్లయితే ఒక గంట 2 గంటలు పని చేసుకుంటామో అట్లాంటి పని చేసుకొని మనం ఇంటికి పోవాలి. కానీ ఈరోజు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అంతే చేసింది, గట్టిగా పని చేపిస్తుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గదే సిస్టమ్ ఫాలో అవుతుంది. కానీ నరేంద్ర మోడీ అట్లా పంపలేదు. వాళ్ళతోని మీ